జరిగింది. అగ్ని ప్రతిష్టాపనప్పుడు ధర్మపత్ని అత్యవసరంగా ఉండాలి. ఆవిడ వల్లనే అగ్నిహోత్రం అనేది అక్కడ. బ్రహ్మచారిగా ఉన్నప్పుడు కేవలము తాత్కాలిక అగ్నిహోత్రమే ఉంటుంది. కానీ షట్పాత్ర ప్రయోగం కానీ చతుష్పాత్ర ప్రయోగం కానీ చేసి విశేష దేవతలను గూర్చి ఏదైనా హోమం చెయ్యాలి అని అంటే అది గృహిణి ఉన్నప్పుడే సాధ్యం అవుతుంది. అలా ఆ పుణ్య దంపతులు, కాశీ నివాసులు, హరితస గోత్రీకులు, ఆ దంపతులు ఇద్దరు కూర్చొని కింద కూర్చోగలిగి, ఇది అస్మదాదులకి చాలా ఆశ్చర్యకరమైన విషయం, మేము కూర్చోలేం గనక. అలా అంత శ్రద్ధాశక్తులతో ప్రారంభించారు. అగ్నిహోత్రం ప్రారంభమైంది. ఇక గణపతి హోమం, తర్వాత రుద్రహోమం, ఈ రెండు జరగనున్నాయి. వీటిని అన్నిట్లని యజ్ఞము అనే పదము చేతనే మనం చెప్పుకోవచ్చు. యజ్ఞ యాగ పదములు రెండు ఒకటే చెప్తూ ఉన్నాయి. దేవతోద్దేశ్యేన ద్రవ్యత్యాగో యాగ. ఏదో ఒక దేవతని ఉద్దేశించి ఏదో ఒక ఫలమును, ఏదో ఒకంటే మన ఇష్టం వచ్చినది కాదండి, శాస్త్రోక్తమైనటువంటి హవిస్సుని ఆ దేవతలకి ఇవ్వాలి. ఏమిటి దీనివల్ల ప్రయోజనం? అగ్నౌ ప్రాస్తాహుతి సమ్యక్ ఆదిత్యముపతిష్ఠతే ఆదిత్యాజ్జాయతే వృష్టి వృష్టేరన్నం తతః ప్రజాః అని. అగ్నిహోత్రంలో వేసినటువంటి హవిస్సు సూర్య భగవానుణ్ణి చెందుతుంది. ఆదిత్యాజ్జాయతే వృష్టి, ఈ కర్మ ఫలితమును అనుసరించి సూర్య భగవానుడు వృష్టిని కురిపిస్తాడు. దానివల్ల ఓషధులు పెరుగుతాయి. ఆ ఓషధులను అంటే వ్రీహి యవాదులను మనం భుజించినందువల్ల మనము సంతానోత్పత్తికి కారకులం అవుతూ ఉన్నాము. దీనిని పంచాగ్ని విద్య అని చాలా అత్యద్భుతమైనటువంటి ఉపాసనా కాండలో ఒక భాగంగా చెప్పుకొచ్చారు. దానిలో మొట్టమొదటిదైనటువంటి ఈ యాగము ఇప్పుడు ప్రారంభమవుతూ ఉన్నది. అంటే ప్రధానం అది. మధ్య మధ్య కర్మక్షేత్రకాలాలలో మధ్యలో ఖాళీ వచ్చినప్పుడే ఇలాంటి మాటలు మనం ఏదైనా మాట్లాడుకోవటం న్యాయం. కనుక పూర్తిగా ఉపన్యసించుటకు ఇది తగిన వేదిక కాదు. మధ్య మధ్య కాలము అనేది కొంత తప్పదు కనుక ఆ సమయంలో మాత్రమే ఇట్లాంటి విషయాల్ని మనం ముచ్చటించుకుందాం. స్వస్తి. చెప్పదగిన పెద్దలు చాలామంది ఉన్నారు. అయినా మైకు దగ్గరలో ఉండటంలో నేను స్వీకరిస్తూ ఉన్నాను. ఎవరూ అన్యథా భావించవద్దు. స్వస్తి.
చాలా రబ్బాయి మధ్యలో పోసుకుంటూ ఉందాము. చక్కగా మూతది పెట్టేసేసి ఓం గణనాన్వా. అమ్మ ఇది ఆవిడ ముందు పెట్టండి. అయ్యా ఈ పళ్ళు ఆవిడ ముందు పెట్టండి. చెరుమధ్యాద్వరవదాయ. చూడమ్మా ఇట్లా రెండు రెండు అంటే రెండే రెండు అటుకులు తీసి దాంట్లో పెట్టండి, పెద్ద దాంట్లో పెట్టండి. సురువము సురుక్కులో పెట్టండి. ఇంకోసారి పెట్టండి. అరే సమితి పెట్టు దాని మీద, చిన్న సమితి ఆయనకి ఇవ్వు, లేదా దాని మీద పెట్టు. దాని మీద నెయ్యి వెయ్యండి. మళ్ళీ ముంచి ఆ అటుకుల మీద వెయ్యండి. మళ్ళీ ముంచి ఆ పెద్ద అటుకుల పళ్ళెం మీద వెయ్యండి. పళ్ళెంలో ఉన్న అటు మళ్ళీ ముంచి వెయ్యండి. అంటే ఇందులో వేసి వేశారు, సపరేట్గా చేయాలి. చెరుమధ్యాద్వరదాయ అభిఘార్య విప్రత్యభిఘారయతే. ఓం అది చేతిలోకి మార్చుకోండి. ఓం గణానాం చిన్న బెల్లం మొక్క పెట్టి దాని మీద సరిపోతుంది. చిన్న బెల్లం మొక్క పెట్టి దాని మీద గణానా చిన్న బెల్లం మొక్క. ఓం గణానాం గణపతి హవామహే కవం కవేనా. దీని మీద పెట్టరా అయ్యా. చాలా గొప్ప గొప్ప మహానుభావులు దొరికారు నాకు. ఓం గణానాం గణపతి హవామహే కవం కవేనా. మీరు ఒకటి మాత్రమే పట్టుకోకండి, రెండు పట్టుకోకండి. ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్సేత సాధనగ్ో స్వాహ. సైడ్ నుంచి వెయ్యండి. స్వాహ సైడ్ నుంచి వెయ్యండి. ఇటువైపు నుంచి ఉత్తరం వైపు తిరిగేటట్టుగా వెయ్యండి. అది కింద పెట్టేసేయండి. ఇది తీసుకుని అందులో ఏమీ లేకుండా ఇట్లా చక్కగా ఓడి చేసి అగ్నిహోత్రంలో వెయ్యండి. ఓం శ్రీమన్ మహాగణాధిపతయ ఇదం నమమ. మళ్ళీ తీసుకోండి. అమ్మ చెరుమధ్యాద్విరవదాయ ఆగు అమ్మ చెరుమధ్యాద్విరవదాయ 2 సార్లు పెట్టండి. పుల్ల అభిఘార్య ప్రతిసారి పుల్ల పెడుతుండు. అభిఘార్య హవిఃప్రత్యభిఘారయతి. మళ్ళీ తీసుకుని విడిగా దాని మీద నెయ్యి వెయ్యాలి. పెద్ద అటుకుల పళ్ళల్లో ఉన్న అటుకుల మీద కూడా వెయ్యాలి. హవిఃప్రత్యభిఘారయతి. మళ్ళీ ఇదొక్కటే చేత్తో పెట్టుకోండి. ఓం ఆ సత్యాన సావర్తమాన వేసే నమృతమర్తం జాహరణేన సవతారధేనా దేవజాత భవనాన్ని పశ్యన్ స్వాహ. ఏమి లేకుండా అందులో ఓటు చేసేయండి. అధిదేవత ప్రత్యదేవత సహిత సూర్యగ్రహాధిపతయ ఇదన్ నమమ. గురుగారు రుద్రమా? రుద్రం రుద్రం మీరు అన్నారా? అదే రుద్రం చేద్దామా? అయితే ఒక్కసారి అంటే ముందు మామూలుగా ఇట్లా ఇవ్వాలి కదా, అందుకోసం. అమ్మ మళ్ళీ 2 సార్లు అటుకులు పెట్టమ్మా. పుల్ల పెట్టు నాన్న. అందరూ పుల్ల పెట్టమంటే రెడీగా ఉంటారు, నువ్వేంట్రా?
విష్ణు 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 అయ్యా. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమస్తే రుద్రమన్యవో దశవే నమః నమస్తే తస్మనే బాహుభ్యాముతతే నమ స్వాహ. రుద్రాయ ఇదం నమః. అందులో ఏం లేకుండా ఓటు చేసేయండి, అంతే. అది పక్కన పెట్టేసేయండి. ఉత్తరం పక్క పెట్టాలి. సన్నది హోమం చేసేది చేతిలో పెట్టుకోండి. గురుగారు ప్రారంభించే ముందు నవగ్రహాలు దిక్పాలకులు అయిపోయిన తర్వాత ఇక గణపతి ఒక అష్టోత్తరం చేసిన తర్వాత రుద్రం తీసుకుందాం. మీ దగ్గర పుస్తకంలో ఉందా అండి? రుద్రం పుస్తకంలో ఉందా? లేదు ఉందిలేండి. స్వాహక చెప్పుకుందాం అదే ఊరికే ఊరికే. ఆసత్యన సావర్తమాన వేసి అబ్బాయి నువ్వు ఆ చిన్న పుల్లలు ఒకటొకటి స్వాహ అన్నప్పుడు వేస్తుండాలి. తర్వాత లేచి వెళ్ళి అన్నయ్య అన్నయ్య ఇది బెల్లము ఆవిడకి ఇచ్చేసేసేయి అమ్మ. మొత్తం చేయకుండా ఏదో కొద్దిగా, అంటే వాళ్ళు తెలియక మొత్తం ఇచ్చేశారు, కొంచెం అటుకుల్లో కలిపేసేసేసేయండి. ఇంకా బెల్లం పక్కన పెట్టేద్దాము, కొద్దిగా తీసుకుని కలిపేసేయండి. ఆ బెల్లం ఇస్తారు, తీసుకో. ఏమిటిది? తీసుకుంటా ఆయన దాన్ని ఎప్పుడు చెప్తాను. తీసుకో, బెల్లం తీసుకో, ఇందులో పెట్టేసి ప్రస్తుతానికి ఇచ్చేయమని పట్టుకుంటా. విష్ణు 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 విష్ణు. ఓం ఆసత్యేన సావర్తమాన వేసే నమృతం మృతం జాహరణేన సుమతారథేన దేవజాత భువనాన్ని పశ్యన్ స్వాహ. ఓం సూర్యగ్రహాయేదన్న మమ సదేవతా ప్రత్యయ దేవతా సూర్యగ్రహాయేదన్న మమ ఓం ఆప్యాయ స్వసమేత దేవ స్వత స్వామ వృత్తి భవావాచ సంగతే స్వాహ స్వాహ. అథ దేవతా ప్రత్యయ దేవతా సహిత చంద్రగ్రహాయేదన్న మమ ఓం అగ్నిమోర్ధాదేవ కల్పతే పృథివ్యాయమ భాగనదాగ్నిమతే స్వాహ. అంగారగ్రహాయేదన్న మమ. గురుగారు.